వినుకొండ పట్టణంలో తొలి ఏకాదశి పనులు చురుగ్గా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి తొలి ఏకాదశి తిరునాళ్ల నేపథ్యంలో చురుగ్గా పనులు సాగుతున్నాయని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు చక్కగా నిర్వహిస్తున్న అధికారులు ఆయన అభినందించారు. భక్తులందరూ కూడా అలానే ప్రజలందరూ కూడా తొలి ఏకాదశి నేపథ్యంలో స్వామివారిని ఏకాదశి సందర్భంగా సందర్శించి స్వామివారిని దర్శించుకోవాలని పేర్కొన్నారు. స్వామివారి దయతో వినుకొండ వర్గం మొత్తం కూడా ప్రజలు సంతోషంగా ఉంటారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మొత్తం కూడా శుభ్రపరిచారు. పిచ్చి చెట్లు అన్నీ కూడా తీసేసి ప్రయా మన భక్తులందరికీ చక్కటి సౌకర్యాలు ఏర్పాట్లకి సిద్ధం చేస్తూ ఉన్నారు. అట్లాగే మంచినీళ్ళ స్టాల్స్కి, సేవా కార్యక్రమాలు, ప్రసాదాలు కౌంటర్లు ఏర్పాటు చేసే వాళ్ళకి స్థలాలు కేటాయించమని కోరటం జరిగింది. చిన్న కొండ దాకా పై కొండ మీదకి కొండ మీదకి మెట్లు దారి వెళ్ళటానికి, అంటే మధ్యలో మెట్లు దారి ఘాట్ రోడ్డు వల్ల కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి దాన్ని పునర్నిర్మించ నిర్మించడానికి సమయం పడుతుంది. అంటే ఈలోపు చిన్న కొండ మీద దాకా ఆ మెట్లన్నీ కూడా కొంత రీకన్స్ట్రక్ట్ చేయించి మొత్తానికి మెట్లు ఎక్కడానికి మెట్లు ఎక్కడానికి చాలా అనువుగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే చిన్న కొండ మీద చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరగడానికి అన్నీ కూడా చక్కగా చెప్పి చెప్ప అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా ఇప్పటిదాకా పూర్తి చేశారు. రేపు తిరునాళ్ళకు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. చాలామంది కొంతమంది ప్రభలు కట్టాలని, నాటికలు వేయాలని, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఈ తిరు మన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండుగ మన జిల్లాలో, మన రాష్ట్రంలోనే చాలా వినూత్ విశిష్టంగా జరగబోతూ ఉంది మన వినుకొండలో. ఈ భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజు కొండ మీద కూడా బస్సులు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఘాట్ రోడ్డు మీదుగా. సో కొండ మీదకి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ శివుని యొక్క పూజ చేయడానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దేవాలయం నిర్మాణంలో ఉన్నందువలన ఉత్సవ విగ్రహాలు అక్కడ ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం పైకొండ మీద బస్సు మార్గంలో ఘాట్ రోడ్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సి కోరుతున్నాము. ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డిఎం గారితో, ఆర్ఎం గారితో కూడా మాట్లాడి దానికి బస్ భక్తుల కోసం బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. చిన్నకొండ మీద పోలీసు వారు కూడా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆ రోజు భక్తులకి అన్ని సౌకర్యాలు చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదిహేడవ తారీఖు రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ తొలి ఏకాదశి రోజు చాలా ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు రాబోతున్నారు. వారందరికీ కూడా మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారుల్ని, స్వచ్ఛంద సంస్థలు కోరటం జరిగింది.